హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం radha collections లో ఉన్నామన్నమాట. ఇందులో వర్క్ బ్లౌజులు దొరుకుతాయి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, ఇంకా కచ్ వర్క్, ఇలా చాలా చాలా రకాలు ఉంటాయన్నమాట. అన్ని రకాల కలెక్షన్స్ నేను మీతో మీకు ఇందులో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ వాటి ప్రైజెస్ కూడా అన్నీ చూపిస్తాను. నాకు కుదిరినన్ని చాలా వరకు చూపిస్తూనే ఉన్నాను. డిజైన్ ఎలా వచ్చింది, క్వాలిటీ ఎలా ఉంది, అదంతా కూడా చూపిస్తాను అనమాట. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
సో ఇది ఎక్కడ
ఉందంటే మనకి కొత్తపేట బ్రాంచ్ అని చెప్తారు, కానీ మనం మెట్రోలో వెళ్తే మాత్రం చైతన్యపురి కాలనీలో దిగాలి. దిగిన తర్వాత వన్ కిలోమీటరే ఉంటుంది. సో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. మంచిగా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎగ్జాక్ట్గా శ్వేతా గార్డెన్ ఆపోజిట్లో ఉంటుంది. దీనికి ఇంకా మనకి గూగుల్లో radha collections అని కొడితే ఇంకా రాలేదన్నమాట మ్యాప్, ఎందుకంటే ఇది ఫోర్త్ రోజే ఓపెన్ అయింది. సో ఫోర్త్ జూన్ రోజు ఓపెన్ అయింది. సో అందుకనేసి శ్వేతా గార్డెన్ మారుతి నగర్ అని కొట్టుకొని గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్తే చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. మీకు వీడియోలో చూపించాను కదా నేను. సో ఇంకా బ్లౌజెస్ చూసేద్దాము. ఇందులో అయితే చెప్పాను కదా ముందుగానే అన్ని రకాల బ్లౌజెస్ ఉంటాయి కదా, ఉంటాయని చెప్పాను. ముందుగా రాగానే ఇది ఒకటి చాలా చాలా నచ్చింది. ప్రైస్ ఎంత ఉందని చూస్తే థర్టీన్ ఫిఫ్టీ. చాలా మొత్తం హ్యాండ్స్ ఫుల్ వచ్చాయి, బ్యాక్ కూడా చాలా బాగా ఉంది. అసలు థర్టీన్ ఫిఫ్టీలో ఇంత బాగా గ్రాండ్గా అయితే నేను ఎక్కడా చూడలేదు. వర్క్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది. చూసారు కదా, ఫ్రంట్ కూడా వచ్చిందనమాట వర్క్, చాలా నచ్చింది నాకైతే. అదొకటైతే నేను తీసుకోవాలని అనుకున్నాను, ఇంకా చూద్దామనేసి చూస్తున్నాను. ఇవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, అదే కచ్ వర్క్ అంటారు కదా, అవన్నమాట. ఇవి four fifty, five fifty, six fifty అలా, కొంచెం ఎక్కువ హెవీ వచ్చినాయి అయితే ఎయిట్ ఫిఫ్టీ అలా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇదేమో థౌజండ్ రూపీస్ ఉంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. చూసారు కదా, మొత్తం కొంచెం ఇలాంటివి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇవేమో థౌజండ్ రూపీస్ అలా ఉన్నాయి. క్లాత్ కూడా రా సిల్క్ అనమాట. రా సిల్క్ పైన వేశారు కాబట్టి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంది అంతే.
మగ్గం వర్క్ బ్లౌజ్
బ్లౌజులేమో మ్యాక్సిమం హాఫ్ పట్టు పైన వేశారనమాట. ఇదేమో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. చూస్తున్నారు కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. షాప్స్లో అయితే మినిమం థౌజండ్ లేనిది ఏది రావట్లేదు కదా, చిన్న డిజైన్ అయినా కూడా థౌజండ్ అలా చెప్తున్నారు. ఇక్కడైతే చాలా బాగా అనిపించాయి. కొన్ని సింపుల్ సింపుల్ వర్క్స్ అయితే ఇంకా త్రీ ఫోర్ హండ్రెడ్లోనే ఉన్నాయన్నమాట. మనకు పెద్దవాళ్ళకి త్రీ ఫోర్ హండ్రెడ్లో తీసుకోవచ్చు, అలాగా ఉన్నాయన్నమాట.
ఇందులో
జర్దోసి వర్క్ వచ్చింది, అందుకని కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది. సో మనం చూసుకున్న దాన్ని బట్టి మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో దొరుకుతాయి అన్నమాట.
టూ ఫిఫ్టీ నుండి స్టార్ట్ ఉంటాయి. టూ ఫిఫ్టీ నుండి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉంటాయన్నమాట. అక్కడ నుండి ఇంకా పెరుగుతూ మనకి కావాల్సిన రేంజ్లో ఉంటాయి. ఈ మగ్గం వర్క్లో కూడా త్రీ ఫోర్ హండ్రెడ్లో కూడా చూసాను నేను. సో మగ్గం కొంచెం మంచిగా కొంచెం నెక్ డిజైన్కి వచ్చి హ్యాండ్స్కి వచ్చి అలా ఉంటే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. అక్కడక్కడ బూటీస్ వచ్చినవి ఇంకా చూసారు కదా, ఇదేమో సిక్స్ ఫిఫ్టీయే ఉంది. సిక్స్ సిక్స్ ఫిఫ్టీలో కూడా చాలా కలెక్షన్ ఉందన్నమాట. సిక్స్ ఫిఫ్టీలో ఎయిట్ ఫిఫ్టీలో అలా వెనకాల బార్డరు అండ్ ఇంకా హ్యాండ్ కూడా మంచిగానే వచ్చింది. మళ్ళీ ఇందులో వాడేవి కూడా చాలా మంచిగానే అనిపించాయి అన్నమాట క్వాలిటీ. ఇలా థ్రెడ్ వర్క్ ఎక్కువ వస్తే కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఉందన్నమాట. యాక్చువల్గా మ్యాక్సిమం ప్రైస్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే ఉంది. చాలా చూసాం మేము blouses. Maximum price two thousand five hundred ఉంది. అంటే అవి కూడా ఒక టూ త్రీ ఉన్నాయి అంతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. మిగతావన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. కొంచెం ఎక్కువ థ్రెడ్ వర్క్ వస్తే అవి సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి అంతే. చూస్తున్నారు కదా, ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీసే అనమాట. ఎంత హెవీగా ఉందో చూస్తున్నారు కదా, బ్లౌజ్ పైన వర్క్ చాలా బాగుంది.
మెటీరియల్
మెటీరియల్ కూడా క్వాలిటీగానే అనిపించాయి మాకైతే. చూస్తే మాత్రం ఉతికితే తెలుస్తుంది కానీ చూస్తే మాత్రం యాక్చువల్గా చాలా బాగున్నాయి. పూసలు అయితే కలర్ పోతాయి కదా, అలాంటి పూసలు అయితే చాలా చాలా తక్కువే ఉన్నాయి. ఇవన్నీ గొట్టాలవి ఎక్కువ వర్క్ ఉన్నాయి. ఇందాక ఒకటి చూసారు కదా, గొట్టం మొత్తం కంప్లీట్గా గొట్టాలతోనే వర్క్ ఉంది. అది ఎయిట్ ఫిఫ్టీ ఉందన్నమాట. చాలా బాగుంది. అది కూడా తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ అది మాకు నచ్చిన కలర్లో అంటే మాకు సూట్ అయ్యే కలర్లో అలాంటి వర్క్ది లేదనమాట. కొన్నేమో అన్ని కలర్స్ ఉన్నాయి కొన్ని వర్క్స్కి, కొన్ని వర్క్స్కి ఏమో లేవన్నమాట. ఎందుకంటే స్టాక్ అయిపోయింది అనుకుంటా. చాలా చాలా జనాలు వచ్చారు కదా ఫోర్త్ నుంచి, అందుకని స్టాక్ అయిపోయి ఉంటుంది. కొన్నేమో అన్ని రకాల డిజైన్స్కి అన్ని I mean అన్ని రకాల కలర్స్ ఉన్నాయి కొన్ని డిజైన్స్కి, కొన్నిటికేమో కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇందాక థ్రెడ్ వర్క్ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంది, ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట.
మొత్తం
మొత్తం సిల్వర్ వర్క్ వచ్చింది కదా అటు సైడ్ది, అది ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది. చాలా బాగా అనిపించింది, హెవీ వర్క్ ఉంది, మొత్తం సిల్వర్ వర్క్ సిల్వర్ గొట్టాలతో ఉందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో సిల్వర్ థ్రెడ్ అలా వాడుతూ చేశారు, చాలా బాగుంది. చూస్తున్నారు కదా అన్ని కలెక్షన్స్ అంటే ప్రతి ఒక్క బ్లౌజ్కి అండ్ దేనికి దానికి సెట్ చేసుకొని పెట్టుకున్నారు కలర్స్ కలర్స్ వైజ్ అన్నమాట. కొన్ని తక్కువ రేంజెస్ ఏమో ఒక సైడ్ కలిపి అన్నీ మిక్స్ చేసి పెట్టేశారు. ఇవేమో అన్ని గ్రాండ్ అన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు ఆ రేంజ్లో ఉన్నాయి, బాగున్నాయి.
ఒక సైడ్ ఏమో సిల్వర్ వర్క్సే, మొత్తం అన్ని సిల్వర్ వర్క్సే ఉండేటట్టు పెట్టారనమాట. కాకపోతే ఆ సిల్వర్ వర్క్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడే అన్నీ సేమ్ డిజైన్ ఉన్నాయి, కలర్స్ వేరు అంతే, బ్లౌజెస్ డిజైన్ మాత్రం సేమ్ ఉన్నాయి. కాకపోతే ఆ డిజైన్ చాలా బాగుంది. ఒక బ్లౌజ్ తీసుకున్నాం మేము అందులోంచి. అవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది కూడా మంచిగా మధ్యలో అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇంకా మనకి పెద్ద పెద్ద చెమ్కీలు, పూసలు అలాంటి వాటితో వర్క్ ఉందన్నమాట. ఇది ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది. మనకి కొంచెం హెవీ కావాలనుకుంటే మాత్రం ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉన్నాయి. కొంచెం సింపుల్ అయినా పర్వాలేదు అనుకుంటే సిక్స్ ఫిఫ్టీ నుంచి బాగున్నాయి.
హలో అండి, నమస్తే. Welcome to Radha collections. Fifty work బ్లౌజుల కోసం చాలా ఎంక్వైరీస్ వచ్చాయండి. కొత్తపేట స్టోర్లో రీస్టాక్ అయ్యాయి. కావాల్సిన వాళ్ళు కొత్తపేట బ్రాంచ్కి రండి. జస్ట్ ఏంటి అంటే ఒక హండ్రెడ్ పీసెస్ వరకు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు రావడం లేట్ అయితే కనుక కాల్ చేసి అవైలబుల్ ఉందా లేదా తెలుసుకొని రండి. రండి.
కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ నుంచి చాలా సింపుల్గా, అంటే మనకి అక్కడక్కడ బుటీస్ నెక్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వచ్చి నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్కి కూడా కొంచెం కింద బార్డర్ వచ్చి బుటీస్ వచ్చినట్టు అలా ఉన్నాయన్నమాట. అలాంటివి సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఆ రేంజ్లో. ఇక్కడ ఏంటంటే తను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటారు అండ్ యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు, ఏమేమి ఉన్నాయి ఏంటి కలెక్షన్ అనేది అదే చెప్తున్నారు. టూ ఫిఫ్టీ రేంజ్ బ్లౌజెస్ కావాలన్నారంట, ఆ రేంజ్వి హండ్రెడ్ వచ్చాయి అని చెప్తున్నారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్వి కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇది ఒకటి అనమాట.
అనమాట.
చూస్తున్నారు కదా, మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది మధ్య మధ్యలో ఫ్లవర్స్ది, అందుకని కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంది. ఇలా పైకి లేచినట్టుగా ఉంటాయి కదా ఫ్లవర్స్, ముడి కుట్టి లాగానే ఉంటుంది కొంచెం పైకి అదనమాట. అందుకని కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. కానీ వర్క్ అయితే చాలా చాలా బాగుంది, పర్వాలేదు పెట్టొచ్చు అనిపించింది అనమాట. ఎందుకంటే ఇవన్నీ చూస్తే మనకి తక్కువ అనిపిస్తున్నాయి, కానీ నార్మల్గా అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి కదా. ఈ థ్రెడ్ వర్క్ కూడా మధ్యలో వచ్చింది. ఇది బయట అయితే ఫోర్ థౌజండ్ అలా చెప్తారు, ఇక్కడ టూ ఫైవ్ ఉంది కానీ. సో అలా అన్నమాట. దేని దాన్ని దేనికి బట్టి దాన్ని. ఆ పక్కన ఉన్నదేమో థ్రెడ్ వర్క్ లేదు కాబట్టి అది ట్వెల్వ్ హండ్రెడే ఉంది. చూస్తున్నారు కదా తేడా, మీరు గమనించే ఉంటారు.
ఇదేమో హ్యాండ్స్కి నెట్ పైన డిజైన్ వచ్చిందనమాట. ఇలా కొన్ని ఉన్నాయి అక్కడక్కడ. ఇది ఎయిట్ హండ్రెడ్ ఉంది, చూస్తున్నారు కదా. నెక్ అయితే బాగుంది, నెక్ బాగుంది, హ్యాండ్స్ కూడా బాగున్నాయి. కాకపోతే అవి పెద్ద పెద్ద పల్స్ పెట్టారు, కొంచెం నీట్గా అనిపించలేదు. కానీ వేసుకునే వాళ్ళైతే బాగానే ఉంటుంది, అంటే పెద్ద పల్స్ అయినా ఓకే అనుకుంటే. ఇది కూడా అంతే, పెద్ద పెద్ద కుందన్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రైజెస్ ఇలాంటి వాటికైతే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. సో అది సింపుల్ వర్క్స్ వర్క్ ఇందాక చూపించాను కదా, అదేమో సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఇందాక చెప్పాను కదా నేను మీకు, అలా కొంచెం తక్కువ రేంజ్లో కావాలంటే అలా ఉన్నాయి అని. ఇదేమో అక్కడక్కడ బూటీస్ వచ్చాయి అంతే కదా. వన్ మీటర్ ఉంటుంది ఇది క్లాత్, టూ ఫిఫ్టీ ఉంది, చూస్తున్నారు కదా. చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్ కుట్టొచ్చు, పెద్దవాళ్ళకైనా కూడా మంచిగా డిజైన్తో బ్లౌజ్ కుట్టుకోవచ్చు. మనకి కొంచెం సెవెన్ ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు కూడా మంచిగా లంగా బ్లౌజ్ పైన కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. అలా ఉన్నాయి. అలాంటివి కూడా కొన్ని వేరు వేరు డిజైన్స్ కూడా ఉన్నాయి, ఆ బుటీసే కాకుండా వేరే రకాల బుటీస్ కూడా. సో ఇది కూడా చూస్తున్నారు కదా, కొంచెం వెరైటీగా ఉంది డిజైన్. సైడ్లకి ఇలా మంచిగా లైన్స్ లైన్స్ లాగా ఉంది కదా, చాలా బాగుంది ఈ వర్క్ కూడా. ఇది కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. చాలా బాగా అనిపించింది ఈ డిజైన్ కూడా. కాకపోతే మాకు నచ్చిన కలర్లో లేదు ఈ డిజైన్. ఇందులో మొత్తం జర్దోసితో వర్క్ ఉందన్నమాట. సో ఇది కూడా చాలా చాలా బాగా అనిపించింది. ఈ కలర్ కూడా నాకు ఒకదానికి సూట్ అవుద్ది అనమాట, అందుకనే ఇది చూస్తున్నాను. మంచిగా థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం హెవీ బ్లౌజ్ ఉంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవే కాకుండా మంచిగా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా మనకి రా సిల్క్లో ప్రిపేర్ చేశారనమాట. వైట్ పైన కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ముందు ముందు చూస్తూ ఉండండి. ఇది చూస్తారు చూస్తున్నారు కదా, హ్యాంగింగ్స్ ఉన్నాయి కిందకి. నెక్ కూడా ఇలా కట్ వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది కదా. ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఏమో పెద్ద పెద్ద చమ్కీలు అనమాట. బాగుంది చూడ్డానికైతే, చాలా బాగుంది లుకింగ్ అనేది. సో ఇది కూడా అంతే, మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. ఎంత హెవీ వర్క్ ఉందో చూస్తున్నారు కదా. నాకైతే చూస్తున్నా కొద్దీ చూస్తూనే ఉండాలనిపించింది, అంత బాగున్నాయి వర్క్స్ అన్నీ కూడా. కాకపోతే మళ్ళీ వర్క్స్ అన్నీ కొన్ని కొన్ని రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట, సేమ్ వర్క్ వేరే వేరే కలర్స్ పైన అలా. సో ఇదేమో సింపుల్గా మిర్రర్ వర్క్ వచ్చింది ఇక్కడ, దీనికి థౌజండ్ రూపీస్ ఉంది.
నెక్కి కూడా ఇలా
హ్యాండ్కి చూపిస్తున్నట్టే వచ్చిందనమాట.
సో ఇదైతే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా, అండ్ దేనిపైనకైనా కూడా వేసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్కి దేనికైనా కూడా వేసుకోవచ్చు మంచిగా హ్యాపీగా. ఇది ఒకటి తీసుకుంటే చాలా బాగా అనిపించింది. క్లాత్ కూడా చాలా బాగుంది, దానిపైన డిజైన్ కూడా నా చాలా నీట్గా అనిపించింది. ఇవి ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. రెడ్ కలర్ ఎక్కువ ఎందుకు కనిపిస్తున్నాయంటే మీకు రెడ్ కలర్లో ఒకటి తీసుకోవాలి, దేని మీదకైనా సెట్ అవుద్ది అనేసి చూస్తున్నాం అనమాట. కానీ కలెక్షన్ అయిపోయింది అనుకుంటా. మాకు కావాల్సిన రెడ్ పైన మంచి వర్క్ అనేది అస్సలు దొరకనే లేదు, అన్నీ చూసాము. ఇదైతే థౌజండ్ రూపీస్ ఉంది, సిల్వర్ దానిపైన అనమాట. ఇది కూడా బాగానే అనిపించింది, మంచిగా ఒకటి తీసుకుంటే దేనిపై ఏ ప్లేన్ శారీకైనా వేసుకోవచ్చు. ఇది కొంచెం సింపుల్ వర్క్స్ ఏమో ఇలా ఉన్నాయన్నమాట. ఇది ఎయిట్ ఫిఫ్టీకే వస్తుంది. చాలా బాగా అనిపించింది, మంచిగా హ్యాపీగా వేసుకోవచ్చు. ఇలాంటివి చాలా కలర్సే ఉన్నాయి. ఇంకా ఇంకా మాకు కావాల్సిన రెడ్లో చూద్దామనేసి వేరే వేరే చూస్తూ ఉన్నాము. ఇది థ్రెడ్ వర్క్ ఇందాక ఒకటి చూపించాను కదా ఆల్రెడీ మీకు. కొన్ని థ్రెడ్ వర్క్స్ ఏమో తక్కువ రేంజ్లోనే ఉన్నాయి, అంటే మళ్ళీ ఎప్పటివో అనుకుంటా వాటికి ప్రైస్ తగ్గించి పెట్టారనమాట.
ఇంకా మధ్యలో హ్యాండ్స్కి మధ్యలో హ్యాంగింగ్స్వి అలా.
రకరకాల బ్లౌజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా కొంచెం తక్కువ రేంజ్లోనే ఉన్నాయి. కానీ చూడ్డానికి దగ్గర నుంచి చూస్తే మాత్రం అంత మంచిగా అనిపించలేదు అనమాట వర్క్. చూస్తున్నారు కదా, ఇది దూరం నుంచి పర్లేదు అనిపించేలాగానే ఉంది, కానీ దగ్గర నుంచి అంత బాగాలేదన్నమాట. అది ఫోర్ హండ్రెడ్ రూపీసే ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే బాగుంది, మనకి రోజ్ వర్క్ లాగా వచ్చింది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఉందన్నమాట. మంచిగా హ్యాండ్కి మొత్తం లైన్స్ లాగా వర్క్ వచ్చింది, నెక్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మనకి టూ ఫిఫ్టీయే ఉంది. చూస్తున్నారు కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. పెద్దవాళ్ళకైతే హ్యాపీగా తీసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. ఈ సింపుల్ వర్క్ ఏమో ఇది సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే కొంచెం చెమ్కీస్ అవి ఎక్కువగానే వాడారు కదా, బుట్టాస్ కూడా కొన్ని ఎక్కువగానే వేశారు హ్యాండ్ పైన. నెక్ కూడా బాగా వచ్చింది అండ్ బ్యాక్ మొత్తం కూడా బుటీస్ వేశారు. సో అందుకని కొంచెం సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉందన్నమాట. సో ఇది ఫస్ట్లో చూపించాను కదా, అదే అప్పుడేమో ఎక్కువ ప్రైస్ ఉండే, ఈ కలర్ పైన తక్కువ ప్రైస్ ఉంది, అది ఎయిట్ హండ్రెడే ఉంది. హ్యాండ్స్కి మధ్యలో హ్యాంగింగ్స్ వస్తాయి అని చెప్పాను కదా, అది ఇదే వర్క్ అనమాట. చూస్తున్నారు కదా, చూడ్డానికైతే లుక్ బాగుంది. ఈ వైట్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. సింపుల్వి కొన్ని చూద్దామని చూస్తున్నాను నేను ఇక్కడ. రెడ్ రెడ్వి అసలు అన్నీ మొత్తం అన్ని కలెక్షన్స్ చూసామన్నమాట. ఇవన్నీ కూడా six hundred, six fifty, eight hundred, eight fifty ఆ రేంజ్లో ఉన్నాయి. కాకపోతే వర్క్స్ అంత బాగా అనిపించలేదు మనకి, పూసల వర్క్స్ ఎక్కువ ఉన్నాయి వీటిల్లో సింపుల్ వే వేలో, అందుకని ఇంకా తీసుకోలేదన్నమాట.
సెవెన్ ఫిఫ్టీ ఇది. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ. మనకి నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది అనమాట, హ్యాండ్ పైన ఎలా ఉందో అలాగే. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ, ఇందాక కూడా ఒకటి చూపించాను కదా. సో అలా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో చాలా ఎక్కువగానే ఉన్నాయి సింపుల్ వర్క్స్వి. ఇది కొంచెం నీట్గానే అనిపించింది, ఎందుకంటే ఇక్కడ మధ్యలో నెట్ కూడా వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఉంది. ఇప్పుడు ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చూస్తున్నారు. ఇదైతే హ్యాండ్స్కి మొత్తం ఫుల్గా కవర్ అయిపోయేలాగా వచ్చింది అండ్ బ్యాక్ కూడా కవర్ అయిపోయేలాగా ఉంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంది. చాలా బాగా అనిపించింది. పెద్దవాళ్ళకే కాకుండా మనలాంటి వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. మంచిగా ఏ శారీ పైనకైనా వేసుకోవచ్చు. ఇది ఒక బ్లౌజ్ వేసుకొని మంచిగా ప్లెయిన్ శారీ అయినా, ఇంకా మనకి ఏముంది, పెద్దవాళ్ళు అయితే ఇంకా పట్టు శారీస్ పైన కూడా ఇలాంటివి వేసుకుంటారు కదా, బాగా అనిపించాయి. ఇవన్నీ కూడా ఇంకా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట, అదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇది చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఉంది కానీ టూ ఫిఫ్టీ రూపీసే ఉంది. చూస్తున్నారు కదా, ఓన్లీ జర్దోసితోని వర్క్, సారీ రెడ్ జరీ జరీ థ్రెడ్తోని వర్క్ చేశారనమాట. టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ రేంజ్లో చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇది కూడా త్రీ ఫిఫ్టీయే. చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో, హ్యాండ్స్ మొత్తం కవర్ అయ్యేలాగా ఉంది. నెక్ కూడా చూస్తున్నారు కదా ఎక్కువగానే వచ్చింది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీసే, మంచిగా హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇది బ్లౌజెస్ కూడా ఉంటాయన్నమాట. ఉంటాయని చూపించడానికి కొన్ని చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ వర్క్కి ఎంత ఉంటుంది, బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఎంత అయింది అనేది ప్లస్ వేసి ఉన్నాయన్నమాట. కొన్ని వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, కొన్ని ఇలా నార్మల్ బ్లౌజెస్, కొన్ని ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, అలా కొన్ని పెట్టారు కలెక్షన్ అయితే ఇప్పటికి బ్లౌజ్లో ఉన్నవి. సో ఎవరికైనా అర్జెంటుగా కావాలనుకుంటే మాత్రం హ్యాపీగా వెళ్ళి తీసుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. మనం బయట వర్క్ బ్లౌజెస్ బుటిక్లో ఎలా ఇస్తామో అలాగే ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇదేమో బర్డ్స్ వచ్చాయి అక్కడక్కడ. ఇది టూ ఫిఫ్టీ ఉంది, బాగా అనిపించింది. ఇదేమో సెవెన్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. బాగుంది ఇది కూడా మంచిగా, మొత్తం అంతా గోల్డ్ వర్క్ ఉందన్నమాట. కాకపోతే ఇది కొంచెం థ్రెడ్ వర్క్ అలా వచ్చింది. సో ఇలా బ్లౌజెసే కాకుండా ఇంకో ఫ్లోర్లో శారీస్ కూడా ఉన్నాయన్నమాట. బ్లౌజెస్ దగ్గరే చాలా టైం పట్టేసింది మాకు, అందుకని ఇంకా పై ఫ్లోర్కి వెళ్ళలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే నెక్స్ట్ టైం వెళ్ళి మళ్ళీ ఒకసారి షూట్ చేస్తాను. ఇదైతే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉందన్నమాట శారీ. చాలా బాగా అనిపించింది. ఇది కిందకి ఎవరో బిల్ చేయించుకోవడానికి తీసుకొచ్చారు, అందుకని ఇది ఒకటి మీకు చూపిస్తున్నాను. నేను ఏమేమి బ్లౌజులు తీసుకున్నానో మీరు చూడాలనుకుంటే ఒకవేళ తప్పకుండా కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇదన్నమాట వ్లాగ్. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Please do subscribe for more videos.